ఏ ధారణను పొందితే అది నన్ను రక్షిస్తుంది, ఏ ధారణను మనసుకిస్తే అది రక్షిస్తుంది. మనసుకి ఇవ్వటం కాదు, మనసు నిలుపుకుంటే అనాలి మనం. ఎందుకంటే ఇవ్వటం అనేది బయట నుండి వచ్చే విషయధారణను మనం ఇస్తాం, కానీ తను నిలుపుకోవటం అనేది ఉన్నదాన్ని నిలుపుకుంటుంది. ఎప్పుడైతే నువ్వు బయటి వాటిని వేటిని తీసుకురావో మనసులోకి, గ్రహింపులన్నిటినీ బయట నుండి వచ్చే గ్రహింపులను ఆపేస్తావో, అప్పుడు దానికి ఉన్న ధారణ స్వతసిద్ధమైన స్వరూప ధారణ. మనిషి మనసుకు, మనసు గ్రహింపుకు స్వతసిద్ధమైన స్వరూప ధారణ ఉంది, అది సన్నిహితం తనకి. దీనికి ఏం చేయాలి మనము? మనం ఏమైనా కొనుక్కురావాలా? ఏం అక్కర్లేదు, నువ్వేం చేయకుండా ఆలోచించకుండా ఉంటే సరిపోతుంది. ఏ విషయమును గురించి కానీ, ఏ ప్రవర్తనను గురించి, బయట వ్యవహారం గురించి కానీ నువ్వు ఆలోచించకుండా ఉంటే సరిపోయింది. దాన్ని నిలపటమే పలికించటం కాలం తనకి. ఆ ప్రవర్తన ఎట్లా చేస్తావు అని ఇప్పుడు మనం దేహం విడిచే సమయానికి అని ఆగకుండా ప్రతిరోజు ఈ విచారణ చెయ్యి. ఎందుకంటే ఈ విచారణ ముఖ్యంగా మనం గుర్తించవలసింది, మనిషికి పని అందు దూకుడుంది, ఉండలేడు, ఊరికే ఉండలేడు అసలు. ఊరికే ఉండలేక ఏదో ఆలోచిస్తాడు, ఏదో చేస్తుంటాడు. అయితే వ్యవహారం కదండి అంటాం. వ్యవహారం కోసమే చేస్తున్నాడా, ప్రవృత్తిని సాటిస్ఫై చేయడానికి చేసుకుంటున్నాడా? నిజానికి ఆలోచిస్తే వ్యవహారం ఏమిటి మనిషికి? దేహం దేహంతో పోకడ. ఈ దేహాన్ని నిలుపుకోవటానికి తనకు దైహిక వ్యవస్థ. ఇంతకంటే పెద్ద వ్యవహారాలు మిగతావన్నీ కూడా కల్పించినవే. ఇందాక మనం మొట్టమొదట్లో మననం చేసినట్లు సంసారం అంతా కల్పితం, కావాలని కూర్చుకుంటున్నది, అంత అవసరం లేదు కదా. ఇప్పుడు సాధకుడు ఎట్లా ఉండాలి? తన సన్నిహిత కాలంను గుర్తించాలి. సన్నిహిత కాలం అంటే బయటి నుండి గ్రహింపుని ఇవ్వకుండా మనస్సుకి వదిలేస్తే తనకు వికలం కాని పొందబడిన ధారణ ఒకటి ఉంది. మనస్సుకి వికలం కాకుండా పొందబడిన ధారణ ఏమిటంటే దాని గ్రహింపు శక్తే అది. ఇప్పుడు చెయ్యి ఉందనుకుందాం, చెయ్యి అనేకమైన వస్తువులను పట్టుకోగలదు, విడవగలదు. ఎందుకు? చెయ్యి డిజైన్ చేయబడింది ఆ పట్టు నిముడ్చుకోవడానికి డిజైన్ చేయబడింది. ఏ రకమైన వస్తువునైనా సరే నీ పట్టులోకి తీసుకోగలవు, దాన్ని పెట్టగలవు, ఈ పట్టు విడుపులతో నువ్వు వ్యవహారం చేయగలవు అని చేతికి ఒక బాహ్య కర్మేంద్రియంగా దాని రచన ఎట్లా ఉందో, అంతరింద్రియమైన మనస్సుకు గ్రహింపు శక్తి అట్లా ఉంది. ఏదైనా గ్రహించగలవు, ఆ గ్రహింపులో ధారణ చేయగలవు దాన్ని.